Hi friends, welcome to మన RATNAM COMPETITIVE channel. Friends, ప్రతి ఒక్కరు కూడా మీరు జాగ్రత్తగా ఆలోచన చెయ్యండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఓకే, ఒక అంశం మీద కోర్టు పరిధిలో ఉన్నప్పుడు జరుగుతున్నటువంటి పరిస్థితి చాలామందికి అర్థం కావట్లా. ఓకే, నేను మీకు ఇక్కడ ఈ విషయం కూడా ఎందుకు చెప్తున్నానంటే అటు జనరల్ అభ్యర్థులు మీరు అర్థం చేసుకోండి. ఓకేనా? ఒకవేళ ఈ కానిస్టేబుల్ హోంగార్డుల కేసు వాయిదా వేసుకుంటూ అలాగ కాలం గడుపుతా 1 సంవత్సరం 2 సంవత్సరాలు అయ్యింది అనుకోండి, అయితే రేపు తర్వాత ఇది ప్రూఫ్ అయితే కనుక, ఎన్ని ప్రూఫ్ అయితే నోటిఫికేషన్ రద్దయ్యే ప్రమాదం ఉంది. రెండు, ఒకవేళ ఎవరైతే మెరిట్ లిస్టులో ఉద్యోగాలు వచ్చినాయో మీ ఉద్యోగాలన్నీ కూడా తీసేసే అధికారము న్యాయస్థానం చాలా స్పష్టంగా చెప్పింది. సో అందుకనే మీరందరూ అన్ని విషయాలని జాగ్రత్తగా తెలుసుకోండి. నేను సుప్రీంకోర్టు చెప్పినటువంటి ఆదేశాలు, ఆ గైడ్లైన్స్ కూడా అన్నీ చెప్తూ వచ్చాను. మీకు కావాలనుకుంటే చెక్ చేసుకోండి. తెలంగాణ రీసెంట్ 2024లో జరిగినటువంటి డిఎస్సిలో ఒక వ్యక్తి 9 నెలల్లో అధికారుల నిర్లక్ష్యం వలన, అదే అధికారుల నిర్లక్ష్యం వలన అతను 9 నెలలు స్కూల్ అసిస్టెంట్ ఉద్యోగాన్ని పొందాడు. 58 మార్కులు రావాల్సిన వ్యక్తికి 52 మార్కులు వాడికి ఇచ్చారు. ఇప్పుడు ఆ ఉద్యోగాన్ని పీకేశారు. కాబట్టి ఇక్కడ జరిగే ఆ పరిస్థితిని తెలుసుకోండి. మరి ఇక్కడ హోంగార్డ్ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో మీరు జాగ్రత్తగా, మీరు ధైర్యంగా అయితే కనుక ఉండొచ్చండి. అదేనే, మీరు ధైర్యంగా అయితే కనుక ఉండొచ్చు. 2011లో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో సో మీకైతే కనుక ఒక మంచి గుడ్ న్యూసే అది రాబోతుంది, దాంట్లో ఏమాత్రం సందేహం కూడా లేదు. 2011లో ఉన్నటువంటి అభ్యర్థులు, ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి వాళ్ళు కూడా. మరి ఈరోజున్న అప్డేట్ ఏంటి అంటే, మనం చూడండి, పోలీస్ బోర్డులో ఎంతకుముందు మెరిట్ లిస్ట్ పెట్టారు. ఇప్పుడు ఆ మెరిట్ లిస్ట్ ఉందా? మీరు కావాలంటే కింద దయచేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మెరిట్ లిస్ట్ లేదు, తొలగించారు. అది ఎందుకు తొలగించారు ఏంటి అన్నదని అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ అక్కడ కారణం చెప్పాలి కదా, రీజన్ ఉండాలి ఎందుకు తొలగించారు అని. ఇంతకుముందు కూడా చెప్పారు ఏమని, ఇది ఆల్రెడీ కోర్టు పరిధిలో ఉంది, రిట్ పిటిషన్స్ ఉన్నాయి. మీకు ప్రెస్ రిలీజ్ చేసినటువంటి ఆ నోట్లో మెరిట్ లిస్ట్ పెట్టిన తర్వాత ఆ మెరిట్ లిస్ట్కి ముందు ప్రెస్ రిలీజ్ చేసిన నోట్లో ఏముంది, రిట్ పిటిషన్స్ ఉన్నాయి, రిట్ పిటిషన్స్.
కాబట్టి ఇక్కడ హోమ్ గార్డ్ అభ్యర్థులు అయితే కనుక ఇది మీ మంచి కోసం, మీ ఆశలకు సజీవం, ఒక జీవం పోసింది. ఈరోజు బోర్డులో ఉన్నటువంటి ఆ మెరిట్ లిస్ట్ ఎప్పుడైతే తొలగించారో, తొలగించడం జరిగింది. అది ఒకవేళ టెక్నికల్గానా చెప్పాలి, టెక్నికల్గా మేము తొలగించామనో లేదా న్యాయపరమైనటువంటి చిక్కులు ఉన్నాయనో చెప్పాలి. ఆల్రెడీ పోలీస్ బోర్డుకి అయితే అన్ని విషయాలు అర్థమవుతున్నాయి, ఎందుకంటే కోర్టులో ఉంది, రేపు కోర్టు నుంచి వచ్చేటువంటి తీర్పు మీద ఆధారపడుతుంది. సో అందుకని ఏం చేశారు, ఇప్పుడు అవి తొలగించి పక్కన పెట్టారు. ఇకపోతే ప్రధానంగా సో ఈ పీఈటీ వేసిన హోంగార్డులు ఎవరైతే ఉన్నారో మనకి ఇచ్చిన నోటిఫికేషన్లో ఉంది. ఫస్ట్ కొత్త గవర్నమెంట్ వచ్చిన తర్వాత మనకి ఈవెంట్స్ పెట్టడం జరిగింది. గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈవెంట్స్ జరిగినాయి. ఈవెంట్స్ జరిగాయి కాబట్టి సో ఈ ఈవెంట్స్ ప్రకారంగా ఇక్కడ హోంగార్డులకు కూడా స్టేజ్ 2 పర్మిషన్ ఇవ్వడం జరిగింది. సో స్టేజ్ 2 పర్మిషన్ ఇచ్చిన తర్వాత ఈవెంట్స్ ఎవరైతే క్వాలిఫై అయ్యారో క్వాలిఫై అయిన వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా మెయిన్స్ రాసే అర్హత ఉంది, దాంట్లో సందేహం లేదు. ఇప్పుడు రేపు బోర్డు ఒకవేళ ఆలోచించిందేమో, అర్థమైందా మీకు? బోర్డు ఒకవేళ దీని గురించి ఆలోచించి సో పీఈటీ వేసినటువంటి వీళ్ళకి ఇవ్వలేదు కాబట్టి 20 క్లాస్ 2 ప్రకారం ఖచ్చితంగా ఇవ్వాలి, వీళ్ళకి ఇవ్వలేదు కాబట్టి వీళ్ళకి ఇవ్వకపోతే రేపొద్దున కోర్టులో కనుక క్వశ్చన్స్ కనుక అడిగితే దీనికి సమాధానం ఏమొస్తాయో తెలియక, సో ఒకవేళ మేబీ నా అంచనా ప్రకారం ఇది తొలగించుండొచ్చు. సో వాళ్ళ గురించి కూడా అయిన తర్వాత మరలా తుది మెరుగులు ఉంటాయి. ఈ తుది మెరుగులు అనేది ఎప్పుడు కనపడుతుంది అంటే గుర్తుపెట్టుకోండి, సో కోర్టు నుంచి వచ్చే తీర్పుల మీద ఆధారపడుతుంది. ఈ ఈవెంట్స్ క్వాలిఫై అయినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ కూడా మెయిన్స్ ఎగ్జామ్ ఖచ్చితంగా కండక్ట్ చేయాల్సిందే, దాంట్లో సందేహం లేదు. ఇక ఈవెంట్స్ క్వాలిఫై కాని వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళకు కూడా ఇక్కడ ఖచ్చితంగా టైం అనేది పెంచి, టైం పెంచిన తర్వాత వాళ్ళు క్వాలిఫై అయితే వాళ్ళకు కూడా మెయిన్స్కి అనేది పంపాలి. వాళ్ళకి వీళ్ళకి అందరికీ కలిపి ఎగ్జామ్ పెట్టాలి. సో బోర్డు ఇంతవరకు చరిత్రలో మీరు చూడండి మిత్రులారా, గుర్తుపెట్టుకోండి, చరిత్రలో మీరు చూసుకోండి, ఇంతవరకు ఎక్కడా కూడా అంటే పోస్టులు కలపడం, పోలీస్ నోటిఫికేషన్లో పోస్టులను కలపడం జరిగింది కానీ, లేదా ఒక బోర్డులో రెండుసార్లు ఎగ్జామ్ పెట్టడం ఇలా జరిగింది కానీ ఎక్కడ మెరిట్ లిస్ట్ పెట్టి తొలగించిన దాఖలాలు లేవు. దీంతో ఇప్పుడు జనరల్ అభ్యర్థుల్లో కూడా కొంత గుబులు ఎలా ఉంటుందంటే, అయితే ఈ పోస్టులన్నీ మళ్ళీ వాళ్ళకి ఇస్తే మా ర్యాంకులు మా మెరిట్ లిస్ట్ మారతాయి కదా, సో ఖచ్చితంగా మారే అవకాశం అయితే 100% ఉంది, దాంట్లో ఏమాత్రం సందేహం అయితే కనుక లేదు.
సో దయచేసి ప్రతి ఒక్కరు కూడా మీరు జాగ్రత్తగా మీరు దృష్టిలో పెట్టుకోండి. హోమ్ గార్డ్ అభ్యర్థులు, ఇది సోమవారము మీకు నిజంగా అయితే కనుక ఒక గుడ్ న్యూస్ రాబోతుంది. నేను మొన్న కూడా చెప్పాను, కాకపోతే ఏజీ గారు అటెండ్ కాలేదు, అర్థమైందా? అటెండ్ కాలేదు. సో ఒకవేళ ఇది రిజల్ట్ వదిలేశారని జడ్జి గారికి తెలిసిందా అన్న క్వశ్చన్ కూడా ఉంది. చాలామందికి తెలుసో లేదో నాకు తెలియదు కదా. రిజల్ట్ వదిలేశారా లేదా అని జడ్జి గారికి తెలిస్తే అంతకుముందు వాదనలో కూడా ఈ రిజల్ట్ అనేది మీరు వదలాలి అంటే హోంగార్డులు ఎవరైతే ఇక్కడ క్వాలిఫై అన్నారో హోంగార్డులు కోటాలో ఉన్న పోస్టులు పక్కన పెట్టి ఇవ్వాలి. ఇది మీకు అంతా చెప్పిన అర్థం కాదు, ఎందుకంటే కోర్టులో జరిగే ప్రాసెస్ అంతా చాలామందికి తెలియాలి. దయచేసి అది రిజల్ట్ వదిలారు కాబట్టి ఈ రిజల్ట్ వదిలిన పరిస్థితి జడ్జి గారికి తెలిస్తే కనుక సో వారి నుండి వచ్చే క్వశ్చన్లు బోర్డుకి ఏ రకంగా ఉండబోతున్నాయి అన్నది కూడా ఒక క్వశ్చన్ కనబడుతుంది. అర్థమైందా? ఆ రోజు జరిగినటువంటి పరిస్థితులు బట్టి చెప్పే. సో దయచేసి ఎవరూ కూడా మీరు నెగిటివ్గా అనుకోవద్దు, ప్రతి ఒక్కరికి పాజిటివ్గా మంచి కోసమే నేను చెప్తున్నా. అదేనా? మీరు నెగిటివ్గా మాట్లాడుకుని, నెగిటివ్గా చర్చించుకుని, నెగిటివ్ విధానంలోకి వెళ్ళినంత మాత్రాన మిమ్మల్ని నెగిటివ్ మైండ్లో డబ్బులు పెట్టుకునేది మీ కోచింగ్ సెంటర్స్ వాళ్ళు, అది గుర్తెట్టుకోండి. అర్థమైందా? సో కొన్ని పనికి మాలినటువంటి వాళ్ళు ఉన్నారు, వాళ్ళ డబ్బులు పెట్టి హాల్ టికెట్లు తెచ్చేసుకునే వాళ్ళకి చేతిలో 10,000 20,000 పెట్టి తెచ్చుకుంటున్నారు. మీకు నోటిఫికేషన్ గురించి ఎందుకని ఇంత క్లియర్గా సో ఇక్కడ హోంగార్డుల కేసుల గురించి ఉన్నాయని, అలాగే ఇక్కడ ఆ జనరల్ అభ్యర్థుల మార్కులు ఉన్నాయని ఎందుకని చెప్పట్లే? మీకు ఇప్పటికైనా ప్రతి ఒక్కరూ దయచేసి, నా బాధ ఏంటంటే ఇటు హోంగార్డ్ అభ్యర్థులు నష్టపోకూడదు, రెండోదిగా జనరల్ అభ్యర్థులు నష్టపోకూడదు. ఇప్పుడు జనరల్ అభ్యర్థులు టాప్ మార్కులు మెరిట్ లిస్ట్లో ఉన్నారు, మీకు భయం ఏముందా? నీకు భయం ఏముంది సార్? అలా అయితే కనుక వీళ్ళకి ఇచ్చేస్తే, ఆడ పోస్టులు ఇచ్చేస్తే నీకు భయం ఏంటి? ఇప్పుడు వాళ్ళ పోస్టులు అయ్యా, వాళ్ళ పోస్టులు వాళ్ళకి ఇచ్చేస్తారు, నీకు భయం ఏంటి? ఒకవేళ జనరల్ అభ్యర్థులు పోస్టులు ఏమైనా అడిగారా? అడగలేదు కదా. జనరల్ అభ్యర్థులు పోస్టులు అడగలే. మేము క్వాలిఫై ఉన్నాం, సో మాకు ఎగ్జామ్ పెట్టండి, ఎగ్జామ్ పెట్టి మేము కనుక ఆ మెరిట్ లిస్ట్లో మాకు ఆ వంతుగా మార్కులు రాకపోతే కనుక ఫర్దర్గా బోర్డు ఏదైనా చేసుకోవచ్చు, అంత తప్పేమీ కాదు. ఇది జరిగే ప్రాసెస్. సో ఇప్పుడు మార్క్ లిస్టు తొలగించడం, ఐడి కార్డు పెట్టిన అసలు ఎంటీగా చూపించడం, ఇవన్నీ ఒకసారి మీరు ఆలోచన చేసుకోండి. సోమవారం జరిగేటువంటి పరిస్థితి మీద ఆధారపడి ఉంది.